Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కోలార్, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹120 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికింది. ₹120 to ₹180 second quality. ఇంకా ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹180 to ₹250 first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 270 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹270 కోలార్ టాప్ రేట్. ఇక కలకడ విషయానికి వస్తే, ఇక్కడ కలకడ మార్కెట్లో చూసుకుంటే క్వాలిటీలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా మామూలుగా అయితే నెంబర్ వన్ ఐటెల్ అయితే ఇంకా చాలా దారుణం, అవి అయితే ఏం లేవు. కానీ ఇంకా మీడియాలు సెకండ్ క్వాలిటీలో ఒక రకంగా ఉండే క్లాస్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ చూసుకుంటే కలకడ మార్కెట్లో ముందుగా థర్డ్ క్వాలిటీలన్నీ 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹70 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹150 second quality. ఇంకా మీడియాల కంటే ఒక రకంగా కొంచెం క్లాస్గా ఉండే ఐటాలన్నీ 150 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹220. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 230 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹230 కలకడ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.